హాయ్ అండి, ఈరోజు మా ఊరు వచ్చామండి. డిన్నర్లోకి వెజిటబుల్ మిల్ మేకర్ పలావ్ చేసామండి. అది కట్టెల పొయ్యి మీద ఎలా చేసామో ఏంటో ప్రాసెస్ మీకు చూపిస్తానండి. ముందుగా ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ముందుగా కట్ చేసి అన్ని ప్రా అన్నీ కట్ చేసుకుని ఉంచుకున్నానండి. బిర్యానీ మసాలా ప్రాసెస్ వేసానండి. బిర్యానీ మసాలా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసానండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఆనియన్స్ బాగా మగ్గిపోయాయండి. టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాను, అది వేసానండి. టమాటా, మిల్ మేకర్, బంగాళదుంపలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి, అవి వేసాను. టమాటా కొంచెం మగ్గిన తర్వాత బిర్యానీ మసాలా అండి. బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసాను. గరం మసాలా, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ తీసుకొని ముందుగానే పెట్టుకున్నానండి. బాగా ఏగిపోయింది. ఇప్పుడు వాటర్ వేస్తానండి. కొత్తిమీర కూడా కొంచెం వేసాను. సరిపడగా సాల్ట్ వేసానండి. ముందు ఏమీ సాల్ట్ ఏమైనా వేయలేదు. Two and half spoon salt వేసాను. బాగా కలిపి బాయిల్ అయిన తర్వాత రైస్ నానబెట్టుకున్నానండి. తర్వాత వేస్తాను. బిర్యానీలో నాకు స్పైసెస్, సాల్టు అన్నీ సరిపోయాయండి కరెక్ట్గా. బాగా మగ్గుతుంది. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి. బాగా మగ్గుతుంది. కొంచెం మంట తగ్గిస్తున్నాము. కట్టెల పొయ్యి కదండి, కొంచెం మంట ఎక్కువైంది అనేసి కొంచెం మంట తగ్గించేసి నిప్పుల మీద పెట్టామండి.
బయట కానీ ఇంటి బయటకి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఆడుతుంది పిల్లలతో.
రెడీ అయిపోయిందండి. కట్టెల పొయ్యి మీద వెజిటేబుల్ మిల్ మేకర్ పలావ్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మేము టేస్ట్ చేసి చూసాము. ఒకసారి మీరు ట్రై చేయండి.
నేను మా డాడీతో మా వీడియో కాల్ మాట్లాడుతున్నానమ్మా.
ఓకేనండి.